కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో బద్వేలు మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ, యువనేత రితీష్ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నాలుగవసారి ప్రమాణ స్వీకారం సందర్భంగా రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ director Sheikh Mahaboob Basha, Telugu Desam party senior నాయకులు వడ్లపూడి నాగభూషణంలు సంయుక్తంగా పట్టణ నాలుగు రోడ్ల కూడల్లో ప్రత్యేకంగా ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రాంగణంలో బాణసంచా కాల్చి స్థానిక నాయకుల సమక్షంలో 50 కేజీల కేకును కట్ చేసి సంబరాలు చేశారు. అనంతరం ప్రజలందరూ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని చూసేలాగా ఎల్ఈడీ స్క్రీన్పై ఏర్పాటు చేశారు.
ధ్యేయంగా, ప్రజాసేవే పరమార్థంగా the smart Andhra Pradesh మనం చూడబోతూ ఉన్నాం.
आदरणीय अमित शाह जी को हम स्वागत करते हैं और अभिनंदन करते हैं और जोरदार तालियों से बहुत बहुत धन्यवाद sir. Thank you so much for joining us. అలాగే గౌరవనీయులు former Vice President of India Shri Venkaiah Naidu గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నారు.
నాలుగోసారి అత్యంత ఘనంగా ప్రతిసారి అనుకున్నట్టుగానే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఘనంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇన్నేళ్ల రాజకీయ జీవిత చరిత్రలోనే తొలిసారిగా ఒక నాయకుడిని ప్రజలందరూ ముందుకొచ్చి మాకు ఈ నాయకుడే కావాలి అంటూ స్వచ్ఛందంగా జరిగినటువంటి ఓటింగ్ ఏదైనా ఉంది అని అంటే ఈ 2024లో జరిగినటువంటి ఓటింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత నాశనమైందో అందరికీ తెలుసు వైసీపీ ప్రభుత్వం వల్ల. ఈరోజు వచ్చిన ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రప్రదేశ్ ఊపిరి పోస్తున్నటువంటి మా నాయకుడికి బద్వేల్ నియోజకవర్గం తరపు నుంచి విజయమ్మ గారు, అలాగే రితీష్ కుమార్ రెడ్డి గారి అందరి తరపు నుంచి, మా కార్యకర్తలందరి తరపు నుంచి కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో.
నాయకుడు, ఎన్డీఏ అభ్యర్థి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈరోజు బద్వేలు ప్రజలందరూ చాలా సంతోషంగా, బ్రహ్మాండంగా ఆనందోత్సవాలు జరుపుకున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి ఈ రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం రెండు విధాలుగా పరిగెడుతుందని మాకందరికీ నమ్మకం ఉంది. ప్రజలు కూడా ఆ నమ్మకంతోనే 100కు 93% ఓట్లేసి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. కాబట్టి ఈ రోజు నుంచి మాకు చాలా ఆనందంగా ఉంది. మా నాయకుడు ముఖ్యమంత్రి అవ్వడం కాబట్టి దానికి పవన్ కళ్యాణ్ కూడా ప్రోత్సహించారు, బీజేపీ నరేంద్ర మోడీ గారు కూడా ప్రోత్సహించారు. కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు నుంచి మా రాష్ట్రం బ్రహ్మాండమైన పరుగులు తీస్తుందని మా నమ్మకం. జై హింద్, జై తెలుగుదేశం.